Hi friends, welcome back to our channel. So friends, మీ మొబైల్లో ఉన్నటువంటి అప్లికేషన్లు కావచ్చు, వాట్సాప్ కావచ్చు, instagram కావచ్చు, ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు, అలాగే ఫేస్బుక్ కావచ్చు, ఎలాంటి అప్లికేషన్ అయినా సరే సో ఏ విధంగా మనము lock సెట్ చేయాలి. So Instagram for example purpose కోసం instagram అకౌంట్ మీకు ఉందనుకోండి. సో మీ యొక్క instagram కి ఏ విధంగా మీరు lock వేయాలి, ఎలాంటి థర్డ్ పార్టీ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోకుండానే ఆటోమేటిక్గా instagram కు ఏ విధంగా మీరు lock వేసుకోవాలి, సో దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, మనకు ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఈ జనరేషన్లో instagram అకౌంట్ అయితే ఉండే ఉంటుంది. సో instagram అకౌంట్కి మీరు సో lock ఏ విధంగా వేయాలి, సో మీరు మాత్రమే ఓపెన్ చేసేటప్పుడు ఓపెన్ అయ్యేలా, సో ఎవరు కూడా ఓపెన్ చేసినా ఓపెన్ కాకుండా సో ఏ విధంగా lock వేయాలి. అందుకోసం మీరు ఏం చేయాలంటే ముందుగా మీ మొబైల్లో సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. వన్స్ ఈ విధంగా సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. సో లేదా ఇక్కడ నుంచి మీరు మీ మొబైల్లో సెట్టింగ్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే మనకి ఇందులోనే ఇన్బిల్ట్గా ఆటోమేటిక్గా మొబైల్లోనే మనకు యాప్ lock అనే ఒక సెట్టింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ విధంగా మీరు కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, సో యాప్ lock అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, సెట్టింగ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు యాప్స్ అనే ఒక సెట్టింగ్ ఉంటుంది. వన్స్ యాప్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు ఇక్కడ యాప్ lock అనే ఒక సెట్టింగ్ అయితే మీకు కనిపిస్తుంటుంది చూడండి, యాప్ lock. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇది ఫింగర్ ప్రింట్ లేదా పాస్వర్డ్ అడుగుతుంది. దాని తర్వాత పాస్వర్డ్ అయితే ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ చూసుకుంటే కంప్లీట్ గా సో ఇక్కడ మీకు మీ మొబైల్లో ఉన్నటువంటి ఆల్ అప్లికేషన్ అయితే ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మీరు ఏ అప్లికేషన్కి అయితే lock వేయాలి అనుకుంటున్నారో ఆ అప్లికేషన్ ఇక్కడ నుంచి సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్ అప్లికేషన్ చూపిస్తున్నది. ఇక్కడేమో మనకు పైన యాప్ lock అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంటుంది చూడండి. ఇక్కడ యాప్ lock దీన్ని వన్స్ మీరు ఆన్ చేసేయండి. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి సో మీకు ఏ అప్లికేషన్కి అయితే మీరు lock వేయాలి అనుకుంటున్నారో ఆ అప్లికేషన్కి జస్ట్ ఇక్కడ మీరు ఆన్ చేస్తే చాలన్నమాట. ఆటోమేటిక్గా యాప్ lock అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం నేను ఇక్కడ నుంచి instagram కి అయితే lock వేయాలి అనుకుంటున్నాను. సో ఇక్కడ instagram పైన ఇక్కడ ట్యాప్ చేయండి. ఎందుకంటే ట్యాప్ చేసి ఆటోమేటిక్గా మనకు instagram అకౌంట్కి అయితే lock అయితే పడిపోతుంది అనమాట. సో ఏ విధంగా instagram అకౌంట్కి lock పడ్డదా లేదా అని మీరు ఏ విధంగా తెలుసుకోవాలంటే ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ పైన lock అనే ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఈ lock ఆప్షన్ పైన వన్స్ ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఈ అప్లికేషన్ లో మీరు ఏ అప్లికేషన్ కి lock వేశారో ఇక్కడ మీకు అయితే చూపిస్తుంది అనమాట చూడండి. సో నేను కొన్ని అప్లికేషన్స్ కి అయితే ఇక్కడ lock అయితే వేయడం జరిగింది, అవి మీకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఈ విధంగా మీరు కంప్లీట్ గా ఇక్కడ నుంచి lock అయితే వేసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇక్కడ instagram కి lock అయితే వేసాం మనము. తర్వాత నేను బ్యాక్ వచ్చేస్తున్నాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ instagram అకౌంట్ అనేది ఓపెన్ చేస్తాను చూడండి.
సో instagram అకౌంట్ ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ కంప్లీట్ గా lock అయితే పడిపోయింది అనమాట. ఇక్కడ ఫింగర్ ప్రింట్ ఇచ్చేసి మనకు instagram అకౌంట్ అనేది ఓపెన్ అయింది. సో ఈ విధంగా అనమాట మీరు వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, మీకు సంబంధించిన గూగుల్ ఫొటోస్ కావచ్చు, గ్యాలరీ కావచ్చు, ఏదైనా సరే. సో మీరు వన్స్ ఈ విధంగా ఓపెన్ చేసేటప్పుడు మీకు lock పడిపోవాలి అనుకుంటే కంప్లీట్ గా మీరు ఇక్కడ నుంచి lock అనేది వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూడండి, ఈ విధంగా మీరు lock వేసుకోవచ్చు అనమాట. ఒక instagram అకౌంట్ కే కాదు, మీకు నచ్చినటువంటి అప్లికేషన్లకు మీరు ఈ విధంగా lock అయితే వేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్, మళ్ళీ మీరు దాన్ని సో ఒకవేళ మీరు వద్దనుకుంటే మళ్ళీ ఏ విధంగా అన్లాక్ చేయాలి, మళ్ళీ మీరు సెట్టింగ్స్ ఓపెన్ చేయండి, మళ్ళీ యాప్స్ ఓపెన్ చేయండి, మళ్ళీ ఇక్కడ యాప్ lock పైన ట్యాప్ చేయండి, దాని తర్వాత ఇక్కడ పాస్వర్డ్ ఇచ్చేయండి, దాని తర్వాత ఇక్కడ మనకు ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ దీన్ని డిసేబుల్ చేస్తే చాలన్నమాట. ఇక్కడ చూసుకుంటే సో దీన్ని డిసేబుల్ చేస్తే ఆటోమేటిక్గా లాక్స్ అనేవి అన్లాక్ అయితే అయిపోతుంది. సో చూడండి, దీన్ని డిసేబుల్ చేసేయండి. దాని తర్వాత ఇక్కడ lock పైన ట్యాప్ చేయండి. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి. సో వన్స్ ఫస్ట్ అయితే మనము ఇక్కడ డిసేబుల్ చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, సో ఆల్ ఇది ఆన్ చేసి సో ఇక్కడ lock పైన ట్యాప్ చేసి దీన్ని ఇక్కడ నుంచి మనం రిమూవ్ చేయాలి. రిమూవ్ చేసిన తర్వాత ఇక్కడ మీరు కంప్లీట్ గా సో డిసేబుల్ చేసేయండి. డిసేబుల్ చేసేసి ఇక్కడ నుంచి కంప్లీట్ గా ఆఫ్ అయిపోతుంది అనమాట. లేదా ఒకవేళ డిసేబుల్ చేయకుండా సో మీరు సపరేట్ గా ఒక్కొక్క అప్లికేషన్ కూడా ఇక్కడ నుంచి ఈ విధంగా lock అయితే డిసేబుల్ చేసుకోవచ్చు అనమాట కంప్లీట్ గా. సో చూశారు కదా ఈ విధంగా. సో నేను బ్యాక్ వచ్చేస్తున్నాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ instagram ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేస్తే మనకు ఓపెన్ అయిపోయింది, lock అయితే అన్లాక్ అయితే అయిపోయింది అనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా మీ యొక్క instagram అకౌంట్ కి lock అయితే వేసుకోవచ్చు అనమాట, ఎలాంటి అప్లికేషన్ డౌన్లోడ్ చేయకుండా. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ అప్లికేషన్ మీకు ఎలా అనిపించింది, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.